ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, మాకు నా తండ్రి తోడుగా ఉన్న తండ్రివి, పోషకుడుగా సంరక్షకుడుగా ఉన్న దేవా, నీకు వందనాలు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నేను వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏ నామం పేరట నా తండ్రి ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మా పక్షాన కార్యములు చేస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నువ్వు చేసిన మేలులు, ఉపకారంలో దేన్ని మరవకుండా నా తండ్రి నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నా తండ్రి ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. పక్షులు నా తండ్రి, జీవజల రాశులు అన్నీ కూడా నీ నామాన్ని స్తుతిస్తున్నాయి, కానీ వాటికన్నా ముందు లేచి నీ నామాన్ని స్తుతించి గణపరిచే జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సర్వంతర్యామి, సర్వశక్తిమంతుడవు నాయన, సర్వోన్నతుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, నీకు స్తోత్రములు నాయన. రత్నవనుడు, ధవలవనుడు, అతికాంక్షణీయుడు అయిన దేవా, నీకే స్తోత్రములు నాయన. రవితేజుడా నా తండ్రి, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి సింహాసనసీనుడా, నీకే స్తోత్రములు. సియోను నివాసి, నీకే స్తోత్రములు నాయన. శాశ్వత ప్రేమ గల దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సదాకాలము ఉన్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి స్తుతులకు పాత్రుడవు నీవై ఉన్నావు, సహాయం చేయువాడవు నీవై ఉన్న దేవా, నీకు వందనాలు. శాంతి దూత, శాంతి ప్రదాత, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నేను స్వస్థపరిచి యెహోవా నేనని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సరిపోల్చగలిగిన వారు నీతో ఎవరున్నారు నా తండ్రి నాయన. సిమియోను వాసి, నీకు స్తోత్రములు. సమస్తమును చేయువాడా, నీకు స్తోత్రములు నాయన. మా పట్ల అనేక కార్యములను చేస్తూ మమ్మల్ని నాయన నడిపిస్తున్న వారా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మా బిడ్డలను, మా కుటుంబములను నా తండ్రి సంరక్షణలో ఉంచున్న దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భూమి ఆకాశములు సృష్టించిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. నీ నోటి మాట చేత కలుగు నొప్పు తగలకుండాను ఆయన నిన్ను చాటు చేయనని వాగ్దానం చేసిన దేవానికి వందనాలయ. మా నొప్పులను, మా బలహీనతలను, మా సమస్యలను తొలగించగలిగిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా కోరిక యావత్తు సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తు సఫలు చేయగల దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి ఈరోజు మాకు ఉదయంనే వాగ్దానం ఇచ్చిన దేవుడు నాయన, ఈరోజు ఈ వాగ్దానం చొప్పున మమ్మలను మా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలందరినీ కూడా ఆ యొక్క నా తండ్రి వాగ్దానం నెరవేర్పులోకి నడిపించమని కోరుచున్నాము నాయన. నా ఆలోచన చేత నిన్ను నడిపించదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పదనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నా తండ్రి ఆయన జ్ఞాపకం చేసుకుని నడవలసిన మార్గాన్ని మాకు బోధించండి నాయన. నా తండ్రి మా మీద దృష్టి ఉంచి ఆలోచనను చెప్పగల దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో అనేకమైనవి ప్రభా, నీ బైబిల్ గ్రంథం చదవడం ద్వారా అనేక మంది నాయన శాస్త్రజ్ఞులు ప్రభా నాయన వారి జీవితంలో నాయన మేలుకరమైన దాన్ని ఒక నాన్ని సాధించారంటే నీ లేఖన గ్రంథములు చదవటం వల్ల నాయన విమానాలు కానీ, టెలివిజన్స్ కానీ, బల్బును కనుగొనడం కానీ, అచ్చు యంత్రం కానీ ఇవన్నీ కనుగొన్నది కూడా క్రైస్తవులు బిడ్డలు ప్రభా. బైబిల్ గ్రంథాన్ని నాయన చదివిన వారు, నీ యొక్క బోధను విన్నవారు నా తండ్రిని వారిని ఆలోచన చొప్పున నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. అనేక కార్యాలు సూచక్రియలు చేయుటకు ఈ లోకములో అనేక మందికి వెలుగునిచ్చుటకు నాయన, అనేక మంది కింద మనం మాట్లాడుటకును, అనేక సందర్శనలు తెలియపరచడానికి, అనేక రకాలైన వస్తువులను వాహనాలను కొనుగోలు చేయుటకు నాయన సహాయం దయచేసే దేవానికి వందనాలు నాయన. మోషే గారికి నాయన మీరు తోడుగా ఉండి నాయన అని ఆలోచన చొప్పున ఒక డైరెక్షన్లో నడిపించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. మోషే పెద్దవాడైనప్పుడు ప్రభా నాయన ఫరో కుమార్తెగా ఉండడానికి ఇష్టపడలేదు, కానీ ప్రభా నీ బిడ్డగా నా తండ్రి నీ యొక్క నా తండ్రి దగ్గర నుండి వచ్చి ప్రతిఫలమును ఆశించి మాత్రమే మోషే నాయన నీ వైపు ఆనుకున్నాడు. అప్పుడు నీ యొక్క డైరెక్షన్లో మోషేను నడిపించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి యెహోషువ నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మోషే తర్వాత ఇజ్రాయేల్ ప్రజలను నడిపించడానికి ఒక నాయకుడుగా నా తండ్రిని ఎంచుకొని ప్రభా ఎన్నో సమస్యల్లో ఉన్నప్పుడు నాయన ఒక ఆలోచన చొప్పున నా తండ్రి ఒక మార్గాన్ని చూపించిన దేవుడు. ఎన్నో అడ్డులు ఆటంకాలు వచ్చినప్పుడు యొర్దాను నది దాటుటకు నాయన నా తండ్రి యొక్క నీళ్లను రాశిగా నిలబెట్టిన దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నా. యెరికో గోడను 7 దినాలు నా తండ్రిని మౌనముగా ఉండి నాయన 7వ రోజు స్తుతించినప్పుడు యెరికో గోడలను కూల్చిన దేవానికే స్తోత్రములు నాయన, నీకే వందనాలు. వారి పక్షాన ఉన్న దేవుడు నాయన, మా పక్షములో ఉండండి, మా మార్గములను నాయన సహాయము దయచేయండి నాయన, నీకే స్తోత్రములు. దావీదు పక్షమున నాయన దావీదుకి ఆలోచన చెప్పి నాయన మార్గాన్ని బోధించిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, డైరెక్షన్లో మమ్మల్ని నడిపించండి. గిద్యోను యెహోషాపాతును ప్రభా వారి ప్రార్థనలు ఆలకించిన తండ్రి నాయన వారి చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా వారి సఫలపరిచావయ్యా. మేము కూడా మేము ఏమైనా ప్రయత్నాలు చేసిన ఆయన నీ సన్నిధిలో ప్రభా అడిగి నాయన దీవెన పొందుకోలేకపోతున్నామేమో ప్రభా. నా తండ్రి నాయన నీ ఆలోచన చొప్పున మా మార్గములను మాకు బోధించగలిగిన దేవుడు ప్రభా, అట్టి మార్గములో మీరు మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు నాయన ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, కాలేజీ సీట్ల విషయాల్లో, కాలేజెస్లో నాయన చదువుచున్న స్టడీస్ విషయంలో, ఏ విషయంలో ఏ బిడ్డలు ఏ అనాలోచితమైన మనస్సు కలిగి ఉన్నారో మంచి ఆలోచన కలిగి వారి మార్గములను మీరు బోధించగలిగిన తండ్రి వారి నా తండ్రి నీ ఉపదేశమును మేము నాయన వినేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రతి పరిస్థితి నుంచి మార్చగలిగిన దేవుడవు నా తండ్రి హిజ్కియాను బట్టి నీకు స్తోత్రములు నాయన. మరణకరమైన రోగము వచ్చినప్పుడు హిజ్కియా నాయన గొడవైపు తిరిగి కన్నీరు కార్చినప్పుడు నీ సన్నిధిలో ప్రభా 15 సంవత్సరాలు ఆయుష్ను పొదిగించిన దేవుడు ప్రభా. ఎవరైతే నాయన బిడ్డలు మరణకరమైన వ్యాధనతో నా తండ్రి హాస్పిటల్లో నా తండ్రి దుఃఖముతో ఉన్నారు, ఆ బిడ్డలకు నాయన ఈ యొక్క నా తండ్రి ప్రార్థన ద్వారా నాయన వారి కార్యములు జరిగించగలిగిన తండ్రివి నీవే ఉన్నావని నీ సన్నిధిలో ప్రార్థన చేసి నాయన నా తండ్రి మేలు పొందుకునే వారిగా ఆయుష్ను పెంచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో నాయన మాయాకరమైన జీవితంలో ప్రభా బిడ్డలు అనేక మంది ఆకర్షితమైన మోసపూరితమైన మాటలకు లోనయ్యి ప్రభా వారి జీవితాలను ఎందుకు పాడు చేసుకున్నామా, మా జీవితంలో ఎటువంటి మార్గము లేదు, అన్నీ మూసుకుపోయినాయి అని ప్రభా వేదన చెందుతూ ఈ తప్పు చేయకుండా బాగుండేదని ప్రయత్నాన తండ్రి అనుకుంటున్న వారు ఎంతోమంది ఉండుండొచ్చు ప్రభా. వారి యొక్క ఆలోచనను నాయన నా తండ్రి మార్చండి ప్రభా. నా తండ్రి మీరు ఆలోచన నుంచి నాయన వారిని నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అట్టి విషయాలన్నింటిలో మీరు బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒక పాము పక్షులను ప్రభా తినడానికి వచ్చి పిల్లలను ప్రభా తినడానికి వచ్చినప్పుడు ప్రభా అక్కడ నా తండ్రి నాయన ఆ యొక్క ఆకులతో కూడినట్లుగా ప్రభా తను కూడా నాయన ఆకుల మధ్య ఉండి నాయన తను నాయన భ్రమపరిచి నాయన తల్లి నాయన ఆహారం పెట్టినప్పుడు పాము అక్కడే నాయన ఉన్నప్పటికీ నాయన తల్లి గమనించలేకపోతుంది ప్రభా. నాయన తన బిడ్డలకు ఆహారము నా తండ్రి కడుపు నింపే పరిస్థితిలోనే ఆలోచన చేస్తుంది కానీ నా యొక్క నా తండ్రి పాము పడగ నీడలో నా బిడ్డలు ఉన్నారనే ఆలోచన లేకుండా మభ్య పెట్టగల మోసగాళ్ళు ఈ లోకంలో అనేక మంది ఉన్నారయ్యా. మా చుట్టూ నా తండ్రి మమ్మలను నా తండ్రి నాయన మా పక్కనే ఉంటూ మమ్మలను మభ్య పెట్టగల ఆలోచన కలిగిన మోసపూరితమైన మనుషులు ఈ లోకంలో ఎంతోమంది ఉంటున్నారయ్యా. మా బిడ్డలు కానీ మేము కానీ అలాంటి మోసపూరితమైన హృదయాలకు నాయన కపట హృదయములకు మేము అప్పగింపకుండానట్లు నాయన మమ్మలను భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు నాయన మేము ఉద్యోగం ఇస్తామని చెప్పి నాయన, లేకపోతే నాయన మేము గవర్నమెంట్ జాబ్స్ని సిద్ధపరుస్తామని, ఇతర దేశాలకు తీసుకువెళ్తామని రకరకాల మాటలతో ప్రభా ఈ స్థలాలు మీకు ఈ తక్కువ రేట్లకు ఇప్పిస్తామని చెప్పి ప్రభా ఎంతోమంది బిడ్డలు ఈ లోకంలో ప్రభా ఎన్నో మోసాలు చేస్తున్నారయ్యా. అలాంటి మోసాలకు ఏ బిడ్డలు అప్పగింపబడకుండానట్లు నా తండ్రి నీ ఆలోచన చేత నాయన గ్రహింపును అనుగ్రహించండి, దృష్టించి నీకు ఆయన ఆలోచన చెప్పువాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి భ్రమపరిచే ఆత్మను తీసివేసి నాయన దేని విషయంలోనైనా నువ్వు శ్రద్ధ కలిగి నా తండ్రి నాయన గ్రహించుకునే ఆత్మ కలిగి జీవించే ఆత్మను మాకు నాయన అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. నాయన సహాయము వలన నేను సైన్యములను జయించిన దేవునికి సహాయము వలన నాయన ప్రాకారములు దాటింపచేయువాడవు నీవే ఉన్నావని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనని యెహోవా సఫలపరచునని వాగ్దానం చేస్తున్నావయ్యా నా తండ్రి. మా ప్రార్థనలు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను నాయన హెచ్చించుతానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మమ్మల్ని హెచ్చించగలిగిన దేవుడు నాయన. ఎక్కడైతే మీకు నిందలు అవమానాలు ఎదుర్కొంటారో అక్కడ రెట్టింపు ఆశీర్వాదాన్ని మేలును నేను మీ కొరకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అక్కడ నాయన తల్లిదండ్రులను విడిచినను యెహోవా నిన్ను చేరదీయునని మాట్లాడుచున్న దేవా, మమ్మల్ని చేరదీయగలిగిన దేవుడు, మా దీన మనసును ఎరిగిన దేవుడు ప్రభ, మా అంతరంగములను తెరిగిన దేవుడు ప్రభ, మా అంతరంగములను మా హృదయములను శుద్ధి చేసుకొని నీకు మాకు మధ్యన మా దోషముల చేత నా తండ్రి కట్టడి కాకుండానట్లు దోషములను కొట్టివేసి నాయన నీ సన్నిధి నుండి వచ్చిన తండ్రి జవాబును మేము పొందుకునే కృపను అనుగ్రహించండి. ఈరోజు నాయన ఈ వాగ్దానాలు ప్రతి బిడ్డలు నాయన వారి జీవితాల్లో ఫలభరితము చేయమని కోరుచున్నాము నా తండ్రి. వివాహ సంబంధాలకు వెళ్ళుచున్నారే, మా సంబంధాల్లో సరి అయిన ఆలోచన నడిపించమని కోరుచున్నాము నాయన. హాస్పిటల్కి వెళ్ళుచున్నప్పుడు నీ సమయోచితమైన ఆలోచన ఇవ్వండి. గర్భిణీ స్త్రీలకు ప్రభా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్కి సమయోచితమైన ఆలోచన కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నీ డైరెక్షన్లో ప్రతి బిడ్డలు నడిపించబడలాగున, నీ మార్గములు చూపించలాగున వారికి నాయన సహాయము దయచేయండి. జ్ఞానాన్ని ఇవ్వమని కోరుచున్న బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నాలో గుప్తమై ఉన్నవి నన్ను అడగమన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. సొలొమోను అయితే ప్రభా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు, కానీ బుద్ధి జ్ఞానము ఈ యొక్క నాయన రాజ్యాన్ని పరిపాలించడానికి అడిగినప్పుడు ప్రభా బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు అన్నీ ఇచ్చి ఆయుష్నిచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ సన్నిధిలో బుద్ధి జ్ఞానమును మేము పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. మా బిడ్డల స్టడీస్ విషయంలో, వారి ఆరోగ్యాల విషయంలో, రాకపోకల విషయంలో ప్రభా నా తండ్రి, యవనస్తులు ప్రభా నా తండ్రి నాయన వారి చదువుల్లో వారి రాకపోకలు భద్రతల క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. జాబ్స్కు నూతనంగా జాయిన్ అవ్వడానికి వెళ్ళుచున్న బిడ్డలు నాయన వారి జాబ్లో మంచిగా సెటిల్మెంట్ అవ్వటానికి సహాయం దయచేయండి. సెటిల్ అవటానికి సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి. వారి నాయన మంచి రూమ్స్లో ఉండుచుండగా నీకు కాపుదల దయచేయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం నాయన అనేక మంది నాయన డిఎస్సి గ్రూప్ ఎగ్జామ్స్ నాయన ప్రిపేర్ అవుచుండగా నాయన ఎగ్జామ్స్లో తోడుగుండి వారు పొందుకోవాలనుకున్న నా తండ్రి ఉద్యోగాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరత తీర్చండి. ఈ రోజు నాయన ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెలుచున్న ప్రయత్నాలన్నింటిలో సఫలపరిచింది. అనేక మంది దూర ప్రాంతాల్లో హాస్టల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. హాస్టల్లో ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరే తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీ దేవుడైన యెహోవాకు నేను నీకు ఉపదేశము చేదును, నీవు నడవవలసిన త్రోవలను నిన్ను నడిపించదనని మాతో మాట్లాడుచున్న దేవుడవు నాయన. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, శాంతినే మీకు అనుగ్రహించుచున్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము శాంతి సమాధానము కలిగిన జీవితంలో నడిపించబట్టుటకు సహాయం దయచేయండి. దీవెనకరమైన వర్షమును కురియును చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని దేవుని చేత వర్షమును కురిపించండి ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే వాతావరణాన్ని అనుకూలపరచండి. వర్షములను నా తండ్రి నెమ్మలపరచగలిగిన దేవుడు, సముద్రమును గర్జించగలిగిన దేవుడు, గాలి తుఫానులను ఆపగలిగిన దేవుడు ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరిచి అనేక మంది బిడ్డలు పంటలు పాడైపోతున్నాయి ప్రభా. పంటలు లేక నాయన గిట్టుబాటు ధరలకు అమ్ముకోని వరకు నాయన ప్రతి ఒక్క పంటలు గృహాలు చేరే వరకు నీ కాపుదల దయచేయండి నాయన. అంత్యదినమందు నేను మనుషుల మీదను వారి ఆత్మను కుమ్మరించెదనని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ప్రవచించెదరు, నీ యవనస్తులు దర్శనము కలుగుజేదురని మాట్లాడుచున్న వృద్ధులు కలలు కందురు. ఆ దినములో నా దాసుల మీద దాసురాండ్రుల మీదను ప్రభువా నీ ఆత్మను కుమ్మరించెదనని ప్రవచించున్నావని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నీ తేటైన దర్శనములు చూడగల శక్తిని మాకు అనుగ్రహించండి. నీతో సహవాసం చేసి నీ దగ్గర నుంచి జవాబు పొందుకునే వరకు కూడా నాయన ఒక నిరీక్షణ కలిగి మేము జీవించే కృపను అనుగ్రహించండి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారిలో వారి నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడు ప్రభు నీ డైరెక్షన్తో ఈ సంవత్సరం అంతా వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి. నీ రక్షణలో నడిపించమని కోరుచున్న, నీ ఆలోచన చొప్పున వారి మార్గములను సరళపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారిపై ఉంచి నడిపించి నీ కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు నీవేండుగా వారి పక్షమున కార్యమును చేసి నడిపించమని కోరుచున్న ఈ సంవత్సరం చివరి నెలలో మేము ఉన్నామయ్యా. నా తండ్రి నాయన, గత 11 నెలలు మీరు మాకు నాయన తోడుగా ఉండి నడిపించారు. 12వ నెలలో నా తండ్రి నాయన మీరు అడుగుపెట్టి ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఈ నెలంతా నీ భద్రతనివ్వండి, క్షేమాన్ని ఇవ్వండి. క్రిస్మస్ ఆరాధనలో తోడుగా ఉండండి. క్యారల్స్ జరుగుతూ నా తండ్రి గృహ దర్శనాలు చేస్తూ అనేక మందికి నీ యొక్క సువార్త పరిచర్యను నా తండ్రి అనేక మందికి నాయన నా తండ్రి చెప్పుచుండగా వారి హృదయాలు తెరవుటకు నిజమైన రక్షకుడు నీవని తెలుసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న నూతన ఆత్మల్ని మందిరానికి తీసుకుని వెళ్ళి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. క్రిస్మస్కు అనేక మందికి బిడ్డలు ప్రభా నూతన వస్త్రముల కొరకు సిద్ధపడుచుండగా శ్రేష్టమైన నూతన వస్త్రములను ప్రతి బిడ్డలకు మన్నికమైన వస్త్రములను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక ప్రాంతాల్లో అనేక మంది పేదవారికి నాయన అనేక నా తండ్రి గిఫ్ట్స్ రూపంలో ఇచ్చుచుండగా ప్రభా వారి నీ ప్రేమను చూచులాగున సహాయం దయచేయండి నాయన. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నాయన ఈ నా ఆలోచన చేత నిన్ను నడిపించదనని మాట్లాడుచు నీ వాగ్దానం ప్రతి బిడ్డల చుట్టూ నాయన మీరే సహాయం అనుగ్రహించి నాయన ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మేము చేయ ప్రతి ఒక్క పనిలో ఆలోచనలో మీరు మాకు తోడుగా తండ్రిగా ఉండి డైరెక్షన్ ఇస్తూ మమ్మల్ని నడిపిస్తూ సంరక్షిస్తూ పోషకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని నాయన త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.